భారత అంతరిక్ష చరిత్రలో 41 ఏళ్ల తర్వాత ఓ చరిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమవుతూ ఉంది. 1984లో రాకేష్ శర్మ అంతరిక్షయానం తర్వాత ఇప్పుడు భారత వైమానిక దళ pilot group captain Shubhanshu Shukla అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభాంశు శుక్లా అనుభవజ్ఞుడైన IAF fighter pilot. ISRO ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగన్యాన్ మిషన్ కోసం ఎంపికైన నలుగురు వ్యోమగాములలో ఈయన కూడా ఒకరు. ఇదొక ప్రైవేట్ అంతరిక్ష యాత్ర. దీనిని అమెరికాకు చెందిన యాక్సియం స్పేస్ సంస్థ నిర్వహిస్తోంది. జూన్ 19న ఫాల్కన్ 9 రాకెట్ తో ప్రయోగం జరగనుంది. గతంలో 5 సార్లు వాయిదా పడింది. ఈ మిషన్ లో అమెరికా, హంగేరీ, పోలాండ్, భారతదేశాల వ్యోమగాములు ఉన్నారు. నాసా మాజీ వ్యోమగామి పెగ్గీ విట్సన్ మిషన్ కమాండర్ వ్యోమగాములు బయలుదేరిన 28 గంటల్లో ISS కు చేరుకొని అక్కడ 14 రోజులు ఉంటారు. ISS లో శుభాంశు శుక్లా కీలకమైన శాస్త్రీయ పరిశోధనలు నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం 60 ప్రయోగాలలో 7 ముఖ్యమైన వాటిని ఆయన స్వయంగా చేస్తారు. ఇవి జీవశాస్త్రం, వైద్యం, సాంకేతికత రంగాలకు చెందినవి. ఇస్రో డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ సహకారంతో అంతరిక్షంలో ఆహారం, పోషకాలపై అంటే ముఖ్యంగా భారతీయ ఆహార పదార్థాలపై, ఉదాహరణకు మెంతులు, పెసర్ల మొలకలను పెంచడం ప్రయోగాలు చేస్తారు. ఈ మిషన్ భారతదేశానికి పలు విధాలుగా ఒక మైలురాయి అని చెప్పవచ్చు. రాకేష్ శర్మ తర్వాత ISS కు వెళ్లే మొదటి భారతీయుడు శుక్లా కావడం, భవిష్యత్తు గగన్యాన్ మానవ సహిత మిషన్ కి ఇది ఒక ముఖ్యమైన సన్నాహకంగా నిలవడం, అలాగే ఇతర దేశాలతో సహకారం ద్వారా అంతరిక్ష పరిశోధనలో భారత్ ప్రాముఖ్యత పెరగడం వంటివి దీని ప్రత్యేకతలు. ఈ మిషన్ కోసం ఇస్రో 550 కోట్లు ఖర్చు చేస్తూ ఉంది. శుక్లా అనుభవాన్ని 2027లో చేపట్టే గగన్యాన్ మిషన్ లో ఉపయోగించుకోవాలని ఇస్రో భావిస్తూ ఉంది. శుక్లా తనతో పాటు భూమిపై అత్యంత విచిత్రమైన సూక్ష్మజీవి అయిన టార్డిగ్రేడ్లను, అంటే నీటి ఎలుగుబంట్లు లేదా నాచు పంది పిల్లలు అని కూడా అంటారు, ఈ టార్డిగ్రేడ్లను అంతరిక్షంలోకి తీసుకువెళ్లనున్నారు.
ఈ వైజర్ టార్డిగ్రేడ్స్ ప్రయోగంలో ఇవి అంతరిక్షంలోని కఠినమైన వాతావరణంలో ఎలా మనుగడ సాధిస్తాయి, పునరుత్పత్తి చేస్తాయి మరియు తమను తాము ఎలా బాగు చేసుకుంటాయో అన్వేషిస్తారు. ఈ టార్డిగ్రేడ్ల లక్షణాలు ఏంటంటే, ఇవి దాదాపు 600 మిలియన్ సంవత్సరాల క్రితం ఉద్భవించిన జలచర సూక్ష్మ జంతువులు. -272.95 డిగ్రీల సెల్సియస్ నుండి 150 డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలను, తీవ్రమైన రేడియేషన్ను, శూన్యాన్ని తట్టుకోగలవు. అధ్యయనం ప్రాముఖ్యత ఏంటంటే, వీటి మనుగడ విధానాలను అర్థం చేసుకోవడం ద్వారా అంతరిక్ష వైద్యం, జన్యుశాస్త్రం, బయోమెటీరియల్స్, క్రియో ప్రిజర్వేషన్ లో విప్లవాత్మక మార్పులు రావగలని శాస్త్రవేత్తలు నమ్ముతూ ఉన్నారు. గత ప్రయోగాలేంటంటే, 2007లో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ మిషన్ లో దాదాపు 3000 టార్డిగ్రేడ్లను అంతరిక్షంలోకి పంపారు. రక్షణ లేకుండా అవి జీవించి పునరుత్పత్తి చేశాయని గుర్తించారు. ఇది వాటిని అంతరిక్షంలో జీవించిన మొట్టమొదటి జంతువుగా కూడా నిలిపింది. ఈ ప్రయోగం వ్యోమగాములను రేడియేషన్ నుండి రక్షించడం, సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణంలో కండరాలు, ఎముకల నష్టాన్ని నివారించడం వంటి అంశాలలో కీలక అంతర్దృష్టులను అందిస్తుంది.